Welcome to G three Media. Hyderabad exhibition grounds లో కాకతీయ యూనివర్సిటీ ఫార్మా అల్యూమిని గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రాష్ట్ర IT, పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, K U vice chancellor professor K Pratap Reddy పలువురు హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను ప్రారంభించిన మంత్రులు. కాకతీయ యూనివర్సిటీ ఫార్మా అల్యూమిని గోల్డెన్ జూబ్లీ వేడుకలకు హాజరు కావడం ఎంతో సంతోషంగా ఉన్నదని, తెలంగాణను ఫార్మా IT hub గా తీర్చిదిద్దుతామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, తనతో పాటు ముఖ్య అతిథిగా విచ్చేసిన IT industries dynamic minister Sridhar బాబుకి, K U vice chancellor professor K Pratap రెడ్డికి, ఇతర అతిథులకు, యూనివర్సిటీ ఫ్యాకల్టీ, పూర్వ విద్యార్థులు, ముఖ్యంగా ఇక్కడకు విచ్చేసిన విద్యార్థులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు.
పాటు గతంలో చేసిన అక్కడ ఉన్న దానికి ఇక్కడనే స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేయడం, తెలంగాణ స్టేట్లో మేజర్ ప్రాబ్లం అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లంతో పాటు ఇంజనీరింగ్ స్టడీస్ చదువుకున్న IT companies ఎన్నో మల్టీనేషనల్ కంపెనీస్ ఉన్నాయి. దానికి తోడు ఇండస్ట్రీ, ఈ ఫార్మా కంపెనీస్ మన దగ్గర ఉన్న కంపెనీస్ ఎక్కడ లేవు ఇండియాలో. ఇంకా కూడా దాన్ని ఎంకరేజ్ చేసుకుంటూ ముందుకు పోతున్న సందర్భంలో మీ అందరికీ తెలుసు, మన మన జిల్లా తెలంగాణ వాస్తే మనవాడే పైళ్ల మల్లారెడ్డి గారు. నేను ఎప్పుడు అమెరికా వచ్చినా ఇక్కడ వచ్చి నిన్న కూడా నిన్ననే ఇక్కడ రావడం తెలిసింది. యాక్చువల్గా ఇవాళ ఇన్వైట్ చేసేది మేము మర్చిపోయాను. పైళ్ల మల్లారెడ్డి గారు famous pharmaceutical industrialist, president and C E O of Bactolac Pharmaceutical, New York. ఆయన నల్గొండ
College of Pharmaceutical Sciences.
పంతొమ్మిది సంవత్సరాలు గత పంతొమ్మిది సంవత్సరాలు అమెరికాలో నేను డ్రగ్ ఫార్మసిస్ట్గా పనిచేస్తాను.
First five batches of University College of Pharmaceutical Sciences, please collect the purchase that will be given in Gandhi Hall.
Day in and day out అక్కడ ఉండే patients అందరితో కాంటాక్ట్లో ఉండే వ్యక్తిగా నాకున్న Experience ఏంటంటే, we have forty three officers serving in the Federal Drug Food and Drug Administration in U S A and equal number of officers here in India too.
Thank you. After lunch. Attention all the delegates, the coupons will be in your kits.
Our branch, our, our batchmates have been in the Central Drug Standard Control Organization, serving to the highest level in India, which is the Joint Drugs Controller.
In the first zip of your kit, please find the coupons. Without the coupon, you are not entered into the lunch hall.
So we take pride in ఈ స్వర్ణోత్సవ సందర్భంలో మాకు ఒక గర్వకారణం ఏంటంటే మా అందరము
Thank you.
ఈరోజు మేము Golden Jubilee celebrations of University College of Pharmaceutical Sciences మేము సెలబ్రేట్ చేస్తున్నాము హైదరాబాద్లో. ఆల్ ఓవర్ వరల్డ్ నుంచి మా అలమ్నై ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరూ ఇక్కడ వచ్చిండ్రు, వచ్చి పార్టిసిపేట్ చేస్తున్నాము. ఇక ఫైవ్ హండ్రెడ్ అలమ్నై మెంబర్స్ ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారు. అండ్ ఇవాళ మార్నింగ్ శ్రీ శ్రీధర్ బాబు గారు, Minister for I T, Government of Telangana, and also మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారు, మన ఆర్అండ్బి మినిస్టర్, ఇద్దరు కలిసి ఇనాగ్రేట్ చేశారు. అండ్ ఫిఫ్టీ ఇయర్స్ లోపల మేము చాలా అందరూ సక్సెస్ఫుల్గా పైకి వచ్చారు. ఇంకా ఇప్పుడు ఫ్యూచర్లో ఇంకా ఫిఫ్టీ ఇయర్స్లో మనం ఏం చేద్దాము మన ఇన్స్టిట్యూషన్ కోసము, University College of Pharmaceutical Sciences Warangal కోసము, అది మేము ఇక్కడ డిస్కస్ చేసి ఒక రెజల్యూషన్ పాస్ చేస్తాము. అండ్ మన స్టూడెంట్స్ ఆల్రెడీ వెల్ ప్లేస్డ్ ఉన్నారు ప్ర ప్రపంచమంతా, ఇండియాలో కూడా. అయితే మన వచ్చే స్టూడెంట్స్ కోసము మనం ఏం చేయగలుగుతాము, అది దానికి మన ఎక్స్పర్ట్స్ను తీసుకొచ్చి లెక్చర్స్ ఇచ్చి, ఇంటరాక్షన్ చేసి, ట్రైనింగ్ ఇచ్చి, కంపెనీస్లలో అబ్జార్బ్ చేసి ప్లేస్మెంట్స్ చేయడము, ఇవన్నీ హెల్ప్ చేస్తాం మేము. అండ్ ఇది టూ డేస్ ప్రోగ్రామ్ ఉంది, ఇవాళ అండ్ రేపు. Thank you.